అయితే ఇంతకుముందు మనం ఇలా ఇంగ్లీష్ కీర పెట్టినప్పుడు పన్నెండు బెడ్లు కొట్టినాం. ఆ పన్నెండు బెడ్లకు బెడ్కు రెండు పైపులు చొప్పున ఇరవై నాలుగు పైపులు అయినాయి. ఇప్పుడైతే మనకు దాదాపుగా నలభై నలభై ఐదు లైన్స్ అయితే వస్తున్నాయి. ఇక దాని గురించి అయితే పైపులు షార్టేజ్ అయినాయి. మనకు ఇంకొక పదిహేను పైపుల దాకా పట్టే అలా ఉన్నాయి. దాని గురించి అయితే మళ్ళీ బయటకు పోయి వేరే అయితే చూసుకురావాలి. ఇంకా ఇక్కడ చూస్తారు కదా, కొత్తది బాగా లీకేజ్ అయిన ఉండే. ఇందులో మొత్తం ఇలా పచ్చ గడ్డి అయితే మొలిచింది, అంతా బాగా షీద్ అవుతుండే. దాని గురించి అయితే కొత్తది తీసుకొచ్చి వేసేసిన. ఇంకా దాని గురించి కూడా ఒక షార్ట్ వీడియో ఉంటుంది మన ఛానల్లో. ఈజీగా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రైతులు సబ్సిడీ వచ్చి వేసుకున్న రైతులను చూసి డ్రిప్ మాకు కూడా కావాలంటే సబ్సిడీ అయిపోయింది మొన్నటిదాకా చెప్పొద్దు అని చెప్పేసి కొంతమంది అంటుంటే నేను చాలాసార్లు విన్నా. ఇక సబ్సిడీ ఏముంది, లోకల్గా మీదికైనా కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది రైతులు అయితే బయట కొనుక్కొని మేము కూడా ఇన్స్టాలేషన్ చేసుకుంటామని చెప్పేసి కొన్ని పైపులు, డ్రిప్ పైప్స్, బెండలు ఇవన్నీ తీసుకొని పొలాల కాడికి తీసుకొచ్చి వేసుకుంటున్నారు. అయితే వాళ్ళకు ఈ హోల్స్ వేస్తుంటే ఆ రబ్బర్ పెడుతుంటే మళ్ళీ మీదికించి అవి జాయింట్లు అయితే గట్టిగా స్ప్రే చేయవలసి వస్తుంది. ఏళ్ళు చాలా మండుతాయి. నాకు కూడా చాలా మండినాయి. నేను కూడా రక్తం కూడా వెళ్ళింది అప్పుడప్పుడు చేతులకి. దాని గురించి ఏం చేయాలని ఆలోచన చేస్తే ఇంకా డ్రిల్ మిషన్ ఉన్నది కదా, దాంతో హోల్ వేసిన. అది ఎలానో మన మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి, చాలా ఈజీ. ఇంకా ఈ పనిలోకి వెళ్ళిపోదాం. ఎప్పుడు కానీ పైపులు వర్షప్పుడు ఇద్దరు ఉంటే కొంచెం ఈజీ అవుతుంది. కాకపోతే ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా, మా వాళ్ళు వేరే పని చేస్తారు కాబట్టి నారైతే పెరిగిపోతుందని ఒక్కనే చేస్తున్నా, ఎవరి సహాయం లేకుండా. ఇక ఫస్ట్ అయితే పైపులు గుంజుకొచ్చిన, పైపులు గుంజుకొచ్చి అక్కడ టైట్గా దట్టించిన తర్వాత మళ్ళీ ఈ లాస్ట్కి వచ్చి పైపులు అయితే సెట్ చేస్తున్నా. ఇక మధ్యలో ఒక్కోసారి జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ ఊడిపోతే అసలు మనం చేసే పనే ఎక్కడికైనా గుంజుకొస్తాము, పైపులు సరిపోవు. అట్లా చేసి ఒక దగ్గర తెచ్చేస్తే ఇక అంతా ఓపిక తెచ్చుకొని ఇవి సెట్ చేస్తుంటే మళ్ళీ పుట్టుకుని వచ్చిపోతుంది. ఇంకా మిగతా ఏడెనిమిది పైపులు అవసరం ఉంటే అట్లకి ఇట్లకి గుంజుకొచ్చి అయితే మొత్తం పరిచిన. రేపు పొద్దున్నే నీళ్ళు ఇడిచి నారైతే తీసుకొచ్చి వేసేసేయాలి. ఇక మాకు రోజు వచ్చే పని వాళ్ళు నారేస్తారు, మనమైతే మార్కెట్కి అయితే వెళ్ళాలి అదొకటి అదొకటి తీసుకొని. ఇక పని అయితే ఇక్కడ వరకు వచ్చింది. టైం అయితే ఇప్పుడు ఆరుంబావు అవుతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనం మార్కెట్కి వెళ్ళాం, వీళ్ళకి నార తెచ్చిచ్చి. ఇక వాళ్ళైతే మనం వచ్చే వరకు నారేసేసారు.
ఇక ఈ వీడియోనైతే ఇంతే. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. మనం మార్కెట్ వెళ్ళిన వీడియోలు అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. తరచూ వీడియోలు పెట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం, కాకపోతే మనకు పని ఒక్కలమే చేసుకోవాలి కాబట్టి మీకు కూడా తెలుసు, అర్థం చేసుకుంటానని కోరుకుంటున్నా. ఇక ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆలని పెట్టండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.